హాస్యానికి పుట్టినిల్లు, కేర్ ఆఫ్ అడ్రస్ ఇంకెవరండి, హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు. ఈయన మన కోసమే తెలుగు వెండితెరకి పరిచయం అయ్యారా? ఆయన కామెడీతో ప్రతి ప్రేక్షకుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి మొహాల్లో నవ్వును పండించి నవ్వుల పువ్వులు పూయించారు జీవితాల్లో. అలాంటి బ్రహ్మానందం గారు కొన్ని తరాల పాటు సినీ చరిత్రలో నిలిచిపోయేలాగా ఎన్నో రకాల పాత్రల్లో తనదైన హాస్యంతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతూ పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తారు. కాస్తంత బాధగా అనిపించినా ఏదోలా ఉన్నా ఒక్కసారి మన బ్రహ్మానందం గారి కామెడీ సీన్ చూస్తే చాలు, అంతే, మిగతా కష్టాలన్నీ మరిచిపోయి కాసేపు మనస్ఫూర్తిగా హాయిగా కడుపు నిండా నవ్వుకోవచ్చు. అలా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక కీలక భాగం బ్రహ్మానందం గారు పోషించిన పాత్ర. ఆయన పేరు చెప్తే చాలు అందరి మొహాల్లో ఓ నవ్వు, కళ్ళల్లో వెలుగు కూడా వస్తుంది. అలాంటి బ్రహ్మానందం గారి సుదీర్ఘ సినీ ప్రయాణంలో దాదాపు పన్నెండు వందలకి పైగా సినిమాల్లో ఎన్నో పాత్రలతో ఎన్నో రకాలుగా ప్రేక్షకులని కడుపుబ్బా నవ్వించారు. ఆయన ఉంటే చాలు హాయిగా సినిమాను చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు, మిగతావేవీ గుర్తుకు రావు అన్నట్లుగా. అంత పొట్ట చెక్కలయ్యేలా నవ్వించిన బ్రహ్మానందం గారు కంటతడి పెడితే ఎలా ఉంటుంది అంటే, ఆయన నవ్విస్తే పొట్ట పట్టుకుని నవ్విన మనం ఆయన కనుక కంటతడి పెట్టుకుంటే అంతే విధంగా కన్నీళ్లు పెట్టుకోవలసిందే. సరిగ్గా అలానే జరిగింది ఆయన ఈ మధ్య కాలంలో నటించి విడుదలైన రంగమార్తాండ సినిమా. సినిమాలో బ్రహ్మానందం గారి సీన్స్ ఎప్పుడొస్తాయా, బ్రహ్మానందం గారు ఉన్నంతసేపు కామెడీ టైమింగ్తో హాయిగా నవ్వుకోవచ్చు అని ఎదురు చూసే మనకి రంగమార్తాండ సినిమాలో బ్రహ్మానందం గారి ఒక్క కామెడీ కూడా కనిపించదు. సినిమాలో ఉన్నంతసేపు ఎంతో సీరియస్గా భారీ భారీ డైలాగ్స్తో జీవిత సత్యాలను పలుకుతూ ఆయన పోషించిన ఆ పాత్ర ప్రతి ప్రేక్షకుడిని కదిలించేసింది. మరీ ముఖ్యంగా ఆయన కొన్ని సీన్స్లో అందరి చేత కంటతడి పెట్టించారు. బ్రహ్మానందం గారు నవ్వుతూ నవ్విస్తే బాగుంటారు, కానీ ఆయన ఏడుస్తూ ఏడిపిస్తే ఆ ఏడుపుని మాత్రం తట్టుకోలేము అనిపించింది రంగమార్తాండ సినిమా చూసి. అలాంటి బ్రహ్మానందం గారి సినీ ప్రయాణం గురించి, ఆయన సినిమాల గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా తనివి తీరదు, టైం సరిపోదు. ఇక విషయంలోకి వెళ్తే, అలా వెండితెరకి పరిచయమైన గొప్ప హాస్యనటుడు బ్రహ్మానందం గారు. మరి బ్రహ్మానందం గారి సినీ వారసుడిగా ఆయన కొడుకు రాజా గౌతమ్ కూడా ఇండస్ట్రీలోకి పల్లకీలో పెళ్లి కూతురు అన్న హీరోగా ఎంట్రీ ఇచ్చి పలు సినిమాల్లో నటించిన సంగతి మనందరికీ తెలుసు. ఇక విషయంలోకి వెళ్తే, అలా రాజా గౌతమ్ గారు పెళ్లి చేసుకున్న ఆయన భార్య అంటే బ్రహ్మానందం గారి కోడలు ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందేనండి.
అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓ లెక్చరర్ కాస్త కమేడియన్గా మారి కొన్ని తరాలుగా హాస్యంతో తన హాస్యపు జల్లును కురిపిస్తున్న బ్రహ్మానందం గారి కోడలు ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోతాము. ఇక ఆ విషయంలోకి వెళ్తే, హీరో రాజా గౌతమ్ పల్లకీలో పెళ్లి కూతురు తర్వాత వరుస సినిమా అవకాశాలను దక్కించుకున్నాడు. అలా హీరోగా రాణిస్తున్న రోజుల్లోనే ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా ఇతడి పెళ్లి జరిగింది. నిజానికి అప్పట్లో బ్రహ్మానందం గారి కొడుకు పెళ్లికి సినిమా ఇండస్ట్రీ మొత్తం తరలి వెళ్ళింది. అయితే ఇంతకీ రాజా గౌతమ్ పెళ్లి చేసుకున్న ఆయన భార్య పేరు జ్యోత్స్నారెడ్డి. ఈ అమ్మాయి ఎవరో కాదండోయ్, ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటయ్యా అంటే Tollywood ఇండస్ట్రీలోనే సినీ దిగ్గజంగా, దర్శకుడిగా, నిర్మాతగా, ప్రముఖ సినిమాటోగ్రాఫర్గా దాదాపు తొంభైకి పైగా సినిమాలకి పనిచేసిన ప్రముఖ సీనియర్ సినిమాటోగ్రాఫర్ కమ్ డైరెక్టర్ అయిన శ్రీనివాసరెడ్డి గారి కూతురు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. అలా హీరో రాజా గౌతమ్ భార్య మరియు బ్రహ్మానందం గారి కోడలు అయిన జ్యోత్స్నారెడ్డి ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. వీళ్ళిద్దరూ కాలేజీ చదువుకునే రోజుల్లోనే ప్రేమలో పడడంతో పెద్దల అంగీకారంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేయడం జరిగింది. ఇక శ్రీనివాసరెడ్డి గారు సినిమాటోగ్రాఫర్గా, దర్శకుడిగా, నిర్మాతగా మారి అప్పటి సినీ స్టార్స్ అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, మురళీమోహన్ వంటి వాళ్ళు నటించిన ఎన్నో సినిమాలకి దర్శక నిర్మాణ సారథ్యాలను చేపట్టాడు. ఇక ముఖ్యంగా ఈయన దర్శకత్వం వహించిన సినిమాలలో చెప్పుకోదగ్గవి జగదేక వీరుడు, అమ్మ దొంగ, ఆరో ప్రాణం, బాచి, బిల్లారంగ, కృష్ణబాబు మరియు స్టువర్టుపురం దొంగలు, కేడీ బ్రదర్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. అలా ప్రముఖ సినిమాటోగ్రాఫర్ అయిన శ్రీనివాసరెడ్డి కూతురే బ్రహ్మానందం గారి కోడలు. ఇదిలా ఉంటే కేవలం శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే కాదు, జ్యోత్స్నారెడ్డి పెద్దనాన్న కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ సీనియర్ దర్శకులు. ఇక ఆయన ఎవరో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవాల్సిందే. ఆయన ఎవరో కాదండి, దర్శకుడు అయిన సాగర్ గారు. సాగర్ గారు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఫిబ్రవరిలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక సీనియర్ సినీ దర్శకుడిగా దాదాపు వందకు పైగా సినిమాలకు దర్శకత్వం వహించిన సినీ దిగ్గజం ఆయన. అలా బ్రహ్మానందం గారి కోడలు, హీరో రాజా గౌతమ్ భార్య ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయే. ఈమె తండ్రి మాత్రమే కాదు, పెదనాన్న కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన సీనియర్ దర్శకుడు మరియు ప్రొడ్యూసర్ కూడా అవ్వడం విశేషం. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి బ్రహ్మానందం గారు మరియు బ్రహ్మానందం కొడుకు మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, ఆయన కోడలు కూడా సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయే. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.